హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం చికెన్ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో ఎలాంటి మసాలాలు లేకపోయినా చిటికెలో మనం మసాలా తయారు చేసుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే లేట్ ఎందుకండి, ఒక్కసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. మీ ఇంట్లో చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారు. అయితే లేట్ ఎందుకండి, కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టాలి. ఇప్పుడు కడుక్కున్న చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ఉప్పు కారం అనేది చికెన్కి బాగా పడుతుందండి. ఇలా కలిపిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని అరగంట సేపు పక్కన పెట్టేయండి. ముందుగా మనం చికెన్ కర్రీకి కావాల్సిన మసాలాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన స్పైసెస్: మూడు ఏలకలు, రెండించుల చెక్కని చిన్నవిగా తుంచుకొని తీసుకోవాలి, ఒక బిర్యానీ ఆకు, ఐదు నుంచి ఆరు లవంగాలు, ఒక స్పూన్ సాజీరా, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, పదిహేను నుంచి ఇరవై బాదం పప్పులు, పది నుంచి పదిహేను ఎండుమిర్చి. వీటిని అన్నిటిని తీసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా దోరగా వేయించాలి. ఈ స్పైసెస్ అనేది మాడిపోకుండా వేయించండి, నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు వేయించుకున్న వాటిల్ని చల్లార్చుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని అందులోకి వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. స్మూత్ పేస్ట్గా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి, నేను చూపిస్తున్న విధంగా. అంతేనండి, మన చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా ఎంత సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. అయితే ఇప్పుడు చికెన్ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న నాలుగు ఉల్లిపాయల్ని తీసుకొని బాగా దోరగా వేయించాలి. ఉల్లిపాయల్ని పానీపూరికి కట్ చేసినట్టు కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వలన కర్రీలో గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఉల్లిపాయల్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకు చికెన్ని తీసుకొని ఒకసారి ఆయిల్ అంతా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసి చికెన్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత ఒక కప్పు కరివేపాకు వేసి బాగా చికెన్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత మూడు పెద్ద సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని వేసుకొని బాగా అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకొని చికెన్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మసాలాని వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వలన అడుగు అంటిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత మీకు ఏదైనా ఉప్పు కానీ సరిపోయినట్లయితే ఈ స్టేజీలో ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కర్రీ కోసం ఒక గ్లాస్ వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూతతో కవర్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు అంతేనండి. ఎంతో ఈజీగా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పిల్లలు ఎంతో ఇష్టంగా తినేలా, పెద్దలు మెచ్చేలా తయారు చేసుకోవచ్చండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ పెట్టండి.